Brahmam gari kalagnanam గురించి అందరికీ తెలిసిందే. కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. భూమి ఎలా అంతమవుతుంది, ఎలాంటి వ్యక్తులు భూమిపై ఉన్నారు, ఎవరి వలన భూమి అంతమవుతుందనే విషయాల గురించి ప్రస్తావించారు. భూమిపై అతివృష్టి, అనావృష్టి అనే రెండు ప్రజలను ఇబ్బందులకు గురిచేశాయని, అతివృష్టి వలన ప్రజలు చాలా వరకు మరణిస్తారని అన్నారు. ఆయన చెప్పినట్లుగానే దేశంలో, ప్రపంచంలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అయితే రాను రాను ఇంకా పరిస్థితులు దారుణంగా తయారవుతాయంట. ముఖ్యంగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల యాభై వరకు జరిగే పరిస్థితుల గురించి చెప్పారు. ఒక్కసారి ఆ విషయాలను పరిశీలిస్తే తిరుమలలో ఆ శ్రీవారి కుడిభుజం పగులుతుంది. అలాగే ఈ ఘటనకు ముందే గరుడ స్తంభం నుంచి ఓం అనే శబ్దం వినిపిస్తుందని, ఆ తరువాత తిరుమల నుంచి కుడి కొండల్లో భయంకరమైన భూకంపం ఏర్పడుతుంది. దీంతో తిరుమల ద్వారాలు మూసుకుపోతాయి. ఇదే కలియుగానికి ఆరంభమని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. ఈశాన్య దిక్కులో విషవాయువులు పుట్టి ఎందరో మరణిస్తారని, కొరంకి అనే జబ్బుతో కోట్ల మంది చనిపోతారని తెలిపారు. ప్రస్తుతం ప్రపంచం మొత్తం కరోనా వైరస్తో బాధపడుతుంది. దీని కారణంగా ఎంతమంది చనిపోతున్నారో మనం కల్లారా చూస్తూనే ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భూపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగి ఎంతోమంది చనిపోయారు. ఈ రెండు ఘటనలు బట్టి చూస్తే ఈశాన్య దిక్కులో విషవాయువు పుట్టి ఎందరో మరణిస్తారని చెప్పినట్లు జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కొత్త నక్షత్రం పుడుతుందని చెప్పారు. ఇక రెండు వేల యాభైలో వసంత భోగరాయలు మళ్ళీ జన్మిస్తారని స్వామివారు తెలిపారు. రెండు వేల ఇరవై ఏడులో సంభవించే సూర్యగ్రహణం భూమిపై అత్యంత ప్రభావం చూపిస్తుందని తెలిపారు. రెండు వేల ముప్పైలో ప్రపంచ యుద్ధం జరుగుతుందని, రెండు వేల ముప్పై ఏడులో ఒక గొప్ప వ్యక్తి జన్మిస్తాడని తెలిపారు. అలాగే రెండు వేల నలభైలో ఇండియా పాక్ మధ్య పెద్ద యుద్ధం జరుగుతుందని, అలాగే రెండు వేల నలభై నాటికి భారత్ భూభాగం తగ్గిపోతుందని చెప్పారు. ఇక రెండు వేల యాభై తరువాత తమిళనాడులో ఊహించని విపత్తు తలెత్తుతాయని చెప్పారు. అలాగే ముంబై, కోల్కతా లాంటి నగరాలకు పెద్ద ప్రమాదం జరుగుతుందని చెప్పారు. అలాగే రెండు వేల యాభై వరకు ప్రపంచ జనాభా ఒకటి బై మూడు వంతు పడిపోతుందని చెప్పారు. ఇక రెండు వేల ముప్పై మూడులో శని మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఎన్నో ఘోరాలు జరుగుతాయని చెప్పారు. అలాగే ఆనందనామ సంవత్సరంలో ఎంతో మంది చనిపోతారు. మొదటిసారి శని మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రపంచ యుద్ధం జరిగింది. ఆ తర్వాత కూడా శని మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏదో ఒక పెద్ద విపత్తు సంభవించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో దేశ రాజధానిపై భయంకరమైన బాంబు దాడి జరుగుతుందని, అప్పుడు రాజధానిని కర్ణాటక రాష్ట్రానికి తరలిస్తారని చెప్పారు. ఆరు కొత్త రకమైన జబ్బులు సంభవిస్తాయని, కోట్లాది మంది చనిపోతారని, గోదావరి నదిలో ఒక్క నీటి చుక్క కూడా ఉండవని చెప్పారు. వెంపలి చెట్టుకు నిచ్చెన వేసుకుని ఎక్కే మనుషులు పుడతారని చెప్పారు. అంటే పొట్టి వాళ్ళు పుడతారని కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే కంచి, శృంగేరి, పుష్పగిరిలో అనేక వింతలు పుడతాయట. ఆ పీఠాలు తిరిగి విశ్వబ్రాహ్మణులకు చేరుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఊరూరు పొలిమేర్ల వద్ద తెల్ల కాకులు చేరి ఏడుస్తాయి. ఐదేళ్ల నాగయ్య వేదాలు చదువుతాడు, భవిష్యత్తు చెబుతాడు. ఉదయగిరి పర్వతం మీద సంజీవి దొరుకుతుందని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు. ఇలా బ్రహ్మంగారు ఎన్నో విషయాలు చెప్పారు. ఇందులో ఇప్పటికే చాలా వరకు జరుగుతున్నాయి, కొన్ని జరగనున్నాయి, భవిష్యత్తులో ఖచ్చితంగా జరుగుతాయి కూడా.
బనగాపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటి ఆవరణలో బ్రహ్మంగారు ఆయనచే వ్రాయబడిన లక్షా నలభై వేల కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దానిపై ఒక చింత చెట్టు నాటి ఉంచారు. ఆ గ్రామంలో ఏమైనా ప్రమాదాలు ఆపదలు కలిగే ముందు సూచనగా ఆ చింత చెట్టు పూలన్నీ రాలిపడతాయని అక్కడి ప్రజల విశ్వాసం. ఆ చెట్టు పంగలలో ఎర్రటి రక్తంలా ప్రవహిస్తూ ఉంటుంది. అది అరిగినప్పుడు కుంకంలా ఉంటుంది. వ్యాధులు మరియు ప్రమాదాల నివారణ కొరకు దానిని స్వీకరిస్తుంటారు. ఆ చెట్టు అక్కడి ప్రజలందరికీ సుపరిచితమే. ఆ చెట్టుకు నిత్య ద్వీపారాధన చేస్తూ ఉంటారు. ఆ చింత చెట్టు కాయలు లోపల నల్లగా తినడానికి పనికిరానివై ఉంటాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి అందరికీ తెలిసిందే. కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. భూమి ఎలా అంతమవుతుంది, ఎలాంటి వ్యక్తులు భూమిపై ఉన్నారు, ఎవరి వలన భూమి అంతమవుతుందనే విషయాల గురించి ప్రస్తావించారు. భూమిపై అతివృష్టి, అనావృష్టి అనే రెండు ప్రజలను ఇబ్బందులకు గురిచేశాయని, అతివృష్టి వలన ప్రజలు చాలా వరకు మరణిస్తారని అన్నారు. ఆయన చెప్పినట్లుగానే దేశంలో, ప్రపంచంలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అయితే రాను రాను ఇంకా పరిస్థితులు దారుణంగా తయారవుతాయంట. ముఖ్యంగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల యాభై వరకు జరిగే పరిస్థితుల గురించి చెప్పారు. ఒక్కసారి ఆ విషయాలను పరిశీలిస్తే తిరుమలలో ఆ శ్రీవారి కుడిభుజం పగులుతుంది. అలాగే ఈ ఘటనకు ముందే గరుడ స్తంభం నుంచి ఓం అనే శబ్దం వినిపిస్తుందని, ఆ తరువాత తిరుమల నుంచి కుడి కొండల్లో భయంకరమైన భూకంపం ఏర్పడుతుంది. దీంతో తిరుమల ద్వారాలు మూసుకుపోతాయి. ఇదే కలియుగానికి ఆరంభమని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. ఈశాన్య దిక్కులో విషవాయువులు పుట్టి ఎందరో మరణిస్తారని, కొరంకి అనే జబ్బుతో కోట్ల మంది చనిపోతారని తెలిపారు. ప్రస్తుతం ప్రపంచం మొత్తం కరోనా వైరస్తో బాధపడుతుంది. దీని కారణంగా ఎంతమంది చనిపోతున్నారో మనం కల్లారా చూస్తూనే ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భూపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగి ఎంతోమంది చనిపోయారు. ఈ రెండు ఘటనలు బట్టి చూస్తే ఈశాన్య దిక్కులో విషవాయువు పుట్టి ఎందరో మరణిస్తారని చెప్పినట్లు జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కొత్త నక్షత్రం పుడుతుందని చెప్పారు. ఇక రెండు వేల యాభైలో వసంత భోగరాయలు మళ్లీ జన్మిస్తారని స్వామివారు తెలిపారు. రెండు వేల ఇరవై ఏడులో సంభవించే సూర్యగ్రహణం భూమిపై అత్యంత ప్రభావం చూపిస్తుందని తెలిపారు. రెండు వేల ముప్పైలో ప్రపంచ యుద్ధం జరుగుతుందని, రెండు వేల ముప్పై ఏడులో ఒక గొప్ప వ్యక్తి జన్మిస్తాడని తెలిపారు. అలాగే రెండు వేల నలభైలో ఇండియా పాక్ మధ్య పెద్ద యుద్ధం జరుగుతుందని, అలాగే రెండు వేల నలభై నాటికి భారత్ భూభాగం తగ్గిపోతుందని చెప్పారు. ఇక రెండు వేల యాభై తరువాత తమిళనాడులో ఊహించని విపత్తు తలెత్తుతాయని చెప్పారు. అలాగే ముంబై, కోల్కతా లాంటి నగరాలకు పెద్ద ప్రమాదం జరుగుతుందని చెప్పారు. అలాగే రెండు వేల యాభై వరకు ప్రపంచ జనాభా ఒకటి బై మూడు వంతు పడిపోతుందని చెప్పారు. ఇక రెండు వేల ముప్పై మూడులో శని మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఎన్నో ఘోరాలు జరుగుతాయని చెప్పారు. అలాగే ఆనందనామ సంవత్సరంలో ఎంతో మంది చనిపోతారు. మొదటిసారి శని మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రపంచ యుద్ధం జరిగింది. ఆ తర్వాత కూడా శని మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏదో ఒక పెద్ద విపత్తు సంభవించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో దేశ రాజధానిపై భయంకరమైన బాంబు దాడి జరుగుతుందని, అప్పుడు రాజధానిని కర్ణాటక రాష్ట్రానికి తరలిస్తారని చెప్పారు. ఆరు కొత్త రకమైన జబ్బులు సంభవిస్తాయని, కోట్లాది మంది చనిపోతారని, గోదావరి నదిలో ఒక్క నీటి చుక్క కూడా ఉండవని చెప్పారు. వెంపలి చెట్టుకు నిచ్చెన వేసుకుని ఎక్కే మనుషులు పుడతారని చెప్పారు. అంటే పొట్టి వాళ్ళు పుడతారని కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే కంచి, శృంగేరి, పుష్పగిరిలో అనేక వింతలు పుడతాయట. ఆ పీఠాలు తిరిగి విశ్వబ్రాహ్మణులకు చేరుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఊరూరు పొలిమేర్ల వద్ద తెల్ల కాకులు చేరి ఏడుస్తాయి. ఐదేళ్ల నాగయ్య వేదాలు చదువుతాడు, భవిష్యత్తు చెబుతాడు. ఉదయగిరి పర్వతం మీద సంజీవి దొరుకుతుందని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు. ఇలా బ్రహ్మంగారు ఎన్నో విషయాలు చెప్పారు. ఇందులో ఇప్పటికే చాలా వరకు జరుగుతున్నాయి, కొన్ని జరగనున్నాయి, భవిష్యత్తులో ఖచ్చితంగా జరుగుతాయి కూడా. బనగాపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటి ఆవరణలో బ్రహ్మంగారు ఆయనచే వ్రాయబడిన లక్షా నలభై వేల కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దానిపై ఒక చింత చెట్టు నాటి ఉంచారు. ఆ గ్రామంలో ఏమైనా ప్రమాదాలు, ఆపదలు కలిగే ముందు సూచనగా ఆ చింత చెట్టు పూలన్నీ రాలిపడతాయని అక్కడి ప్రజల విశ్వాసం. ఆ చెట్టు పంగలలో ఎర్రటి రక్తంలా ప్రవహిస్తూ ఉంటుంది. అది అరిగినప్పుడు కుంకంలా ఉంటుంది. వ్యాధులు మరియు ప్రమాదాల నివారణ కొరకు దానిని స్వీకరిస్తుంటారు. ఆ చెట్టు అక్కడి ప్రజలందరికీ సుపరిచితమే. ఆ చెట్టుకు నిత్య ద్వీపారాధన చేస్తూ ఉంటారు. ఆ చింత చెట్టు కాయలు లోపల నల్లగా తినడానికి పనికిరానివై ఉంటాయి. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.